తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారకరాలని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని ఆ పదవిని లాక్కుని ఆయన చావుకు కారణమైనటువంటి దౌర్భాగ్యుడు ఒక పక్కన ఒక పక్కన ప్రజలను నమ్ముకున్నటువంటి వ్యక్తి అయితే ఒక పక్కన అధికారుల్ని పోలీసుల్ని వ్యవస్థల్ని పక్కన ఉన్నటువంటి పార్టీలు కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడినటువంటి దొంగ వాగ్దానాలు చేసినటువంటి దొంగ ఒక పక్కన ఈ రాష్ట్రంలో పెళ్లం పిల్లలతో బతకడానికి ఒక ఇల్లు కట్టించుకోలేనటువంటి పరిస్థితి తినడానికి ఒళ్ళు పిల్లలకి వారికి తిండి పెట్టలేనటువంటి పరిస్థితి వృద్ధులుగాను పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల్ని పోషించలేనటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు వాటిల్లో ముఖ్యంగా మీ పిల్లల్ని మీరు కాన్వెంట్ లో చదివించుకున్న గవర్నమెంట్ స్కూల్స్ లో చదివించుకున్నా ఒక్కొక్క విద్యార్థికి అమ్మబడి అని చెప్పి కార్యక్రమంలో తల్లి అకౌంట్కి ఒక విద్యార్థికి ఈ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని టెన్త్ క్లాస్ వరకు ఇంజనీరింగ్ డాక్టర్ చదివించినా మీ పిల్లల్ని చదివించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి వాగ్దానం చేస్తున్నారు అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా వెయ్యి రూపాయలు ఖరీదు కనుక దాటితే మిమ్మల్ని కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్లి రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినట్టే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మరి మీకు వైద్యం చేయించేటువంటి బాధ్యతను కూడా నేనే తీసుకుంటానని చెప్పి చెబుతున్నారు అదేవిధంగా ఈ రాష్ట్రం నిరుపేదలందరికీ కూడా ఉండటానికి మరి ఇల్లు కట్టించేటువంటి బాధ్యత నాదని చెప్పి చెప్తున్నారు ఈ రాష్ట్రం రైతాంగానికి ప్రతి ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి మరి ప్రతి రైతుకి ఇస్తానని చెప్పి ఆయన ఎన్నికల వాగ్దానంలో చెప్పారు అదేవిధంగా వృద్ధులకు కానీ వితంతులకు కానీ వికలాంగులకు కానీ మరి పెన్షన్ ని మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు చూడడం జరిగింది ఉన్నటువంటి రుణాలని వాళ్ళు ఎన్నికల దాకా ఎంతైతే ప్రభుత్వానికి కట్టాలో ఆ దాన్ని ఆ అమౌంట్ ని నాలుగు సార్లుగా ఆ గ్రూప్ కి మరి ప్రభుత్వం బ్యాంకులు వేయడం కాదు మీ చేతికి ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి జరిగింది బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ ముస్లింలకు కానీ నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి ఈ నాలుగైదు సంవత్సరాల్లో మరి సంవత్సరాలు ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఒక్కొక్క మహిళకి నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటే బీసీ ఎస్సీ మైనార్టీ ముస్లిం మహిళలకి మరి ఆయన డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది ఇది కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తాను చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు లేక మరి తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళందరికీ మరి ఉద్యోగాలు రావాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి పరిశ్రమలు రావాలంటే ప్రత్యేక హోదా కావాలి ప్రత్యేక హోదా కావాలని చెప్పి మోడీ కైనా సోనియా గాంధీకి అయినా ఎవరికైనా దమ్ముగా ధైర్యంగా నిలబడి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒకే ఒక మాట చెప్పినటువంటి వ్యక్తి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు నాలుగు సంవత్సరాలు మోడీ సంఘ నాయడు ప్రత్యేక హోదా అవసరం లేదు మోడీ రాష్ట్రానికి బ్రహ్మాండంగా చేస్తున్నాడు అని చెప్పి సిగ్గు లేకుండా అసెంబ్లీలో తీర్మానాలు చేసి కేంద్ర మంత్రులకు సన్మానం చేసినటువంటి సన్నాకి రాష్ట్రంలో ఎవడని చెప్పినాడు కాబట్టి ఈరోజు ఆయన చేసినటువంటి వైఫల్యాలను కట్టుపుచ్చుకోవడానికి మోడీ మీద మొత్తం దోచేసి నేనేదో పచ్చిత్ని నేను ఈ రాష్ట్రాన్ని పగలు అంటే మోడీ నన్ను వెనక నుంచి లాగాడని అని చెప్పి ఆయన పేరు చెప్పుకునే చిక్కుమార్లు రాజకీయాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కావాలంటే ప్రత్యేక హోదా సాధించగలిగినటువంటి దమ్ముడు ధైర్యం ఉన్నటువంటి ఏకైక మగాడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేరళ రాహుల్ గాంధీ వచ్చినా మోడీ వచ్చాక ఎవరు వచ్చినా కూడా మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి డిమాండ్ చేసి అవసరమైతే మీరు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే గెలిపిస్తే మూడు నిమిషాలు ఇరవై ఐదు మంది చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్ళి ఈ రాష్ట్ర సమస్యను దేశవ్యాప్తంగా తీసుకెళ్ళగలిగినటువంటి దమ్ముగా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఆకు కప్పినలాగా ప్రజలు పట్టుకునేలాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి ఇటువంటి రైవంచుకన్ని నమ్మకుండా ఈ రాష్ట్రంలో మైనార్టీలు గాని బీసీలు గాని ఎస్సీలు గాని ఎస్టీలు గాని అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఈ రాష్ట్రంలో బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి గెలవాల్సినటువంటి అవసరం ఉంది మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ప్రతి ఒక్కళ్ళు ఈ రెండు నెలలు నేను చెప్పినటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాలు మీరు ఎంత మందికి అయితే చెప్పగలరో అంతమందికి చెప్పి తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్రాన్ని నమ్మక నమ్మకద్రోహం చేసినటువంటి ఎన్టీ రాయల వారికి నమ్మక ద్రోహం చేసినటువంటి నమ్మక ద్రోహి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఓడించడమే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త కాడి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు మరి ఆలోచన ఈ రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు లేకపోతే చంద్రబాబు నాయుడు బాబు వచ్చినా కూడా సాక్ష్యం గెలిచిన అని చెప్పి వరద ఊపులకి ఇటువంటి చంద్రబాబు వెయ్యి చంద్రబాబులు వచ్చినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ కానీ భయపడేటువంటి సమస్య ఉండదు అని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి ఇక్కడ మహానుభావుడు ఎన్టీ రావాల ఆశిస్తులు అక్కడ రాజశేఖర రెడ్డి గారు ఆశిస్తులు జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ఈ పార్టీ గుడివాడలో నన్ను ఓడించే తెలియజేస్తా చెప్తా ఈ గుడివాడలో ఎవరు సరిపోకపోతే పక్క ఊరి నుంచి తెచ్చి పెట్టుకుంటారా నీ వల్ల కాదని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ నందివాడ గ్రామంలో రెండు వేల తొమ్మిదిలో నేను నా గుడివాడ నియోజకవర్గంలో కలిసింది ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి బీసీల మీద ఎస్సీల మీద చిన్న చేత వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద మీరు కనుక నానికి మద్దతు తెలిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిన ఊరుకునేటువంటి సమస్య లేదని చెప్పి బెదిరింపులు ఎదుగుతున్నారు ఈ రోజు మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి భయపడే వాడిని భయపెడతారు ఎదిరించే వాడి జోలికి ఎవడో కూడా రాని పరిస్థితి ఉండేది కాబట్టి ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాష్ట్రంలో ప్రజలను నమ్ముకొని ప్రజల కోసం ఒక్కడగా స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అటువంటి వ్యక్తి మనందరికి కూడా అండగా ఉండేటువంటి పరిస్థితి రెండు నెలల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు నేను మీ అందరికీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ చంద్రబాబు లాగా కులం చూడడం మతం చూడడం రాజకీయాలు చూడడం వాళ్ళు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా కులాలకి మతాలకి రాజకీయాలకి పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి ఇంటికి చేర్చడానికి గ్రామ సెక్రటరియట్ నెలకొల్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి పది మంది చదువుకున్నటువంటి విద్యార్థుల్ని ఉద్యోగాలు తీసుకుని వాళ్ళ ద్వారా రేషన్ కాడి నుంచి ప్రతి కార్యక్రమం అప్లికేషన్ పెట్టినటువంటి డెబ్బై రెండు గంటల్లో మరి వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నటువంటి ప్రతి సౌకర్యాన్ని కూడా కలగజేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు తప్పకుండా ఈ గ్రామంలో పది మంది విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా మీ ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇవ్వడం మనకి ఇంకా ఈ ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీరే సొంత సొంత పార్టీ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనందరం కూడా ముఖ్యమంత్రి అయినట్టే మరి ఇక్కడ గుర్తు పెట్టుకుని చాలా క్రమశిక్షణగా చాలా శ్రద్ధగా ఓర్పుగా ఈ రోజు కో కోరు తోట నాగరాజు గారు మన పార్టీలో ఆయన మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తూ అదే విధంగా ఆయనతో పాటు మరి ఆయన కుటుంబ సభ్యులు కానివ్వండి ఆయన మిత్రులు మరి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని వదిలేసి ఈ రోజు మన పార్టీలోకి వచ్చారు తెలుగుదేశం పార్టీ పీసీల పార్టీ అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు పీసీలు కూడా వెన్ను పొడిచినటువంటి వ్యక్తి చంద్రబాబు జీవితమే వెల్లు కోట్లు కుట్రలు కుతంత్రాలు ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో మన పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు ప్రతి నియోజకవర్గంలో ఐదు వేల నుంచి పదివేలు తీసేయాలని చెప్పి ఈ దరిద్రపు గొట్టు ఆలోచనతో మరి ప్రజలు నమ్ముకుల ఇళ్ళు ఆ కంప్యూటర్లే సర్వేలని ఆయనకున్నటువంటి ఉన్నటువంటి టెక్నాలజీని నమ్ముకుని ఈ రాష్ట్రంలో మళ్ళీ గెలవాలని ప్రయత్నిస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ